నెల్లూరు ఇస్కాన్ సిటీలో చిన్ని పెట్ బోర్డింగ్ సెంటర్ను నిర్వాహకులు నవీన్ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి జనసేన నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జంతు ప్రేమికుల కోసం బోర్డింగ్ సెంటర్ను ఏర్పాటు చేసిన నిర్వాహకులు నవీన్, గునకల కిషోర్ ఈ సందర్భంగా అభినందించారు. మహానగరాలకి పరిమితమైన పెట్ బోర్డింగ్ సెంటర్ను ఆదరించాలని నవీన్ కోరారు. ఎవరైనా ఊరు వెళ్లాల్సిన పరిస్థితులు తమ పెట్స్ కోసం అధునాతన సౌకర్యాలు ఉన్న చిన్ని బోర్డింగ్ సెంటర్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరారు.
నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయ నమః, ఓం శ్రీకృష్ణ నమః. ఉత్తిష్టంతు పృథివీచార్చామి శ్రీ విశ్వవాసనామ సమర్థ నమః, పురాణ పురుషాయ నమః, అగ్రగణ్యాయ నమః, దైవమతురాయ నమః, ద్విముఖాయ నమః, ప్రముఖాయ నమః, సుప్రతిపాయ నమః.
ఓకే, రీసెంట్గా మనము బోర్డింగ్ సెంటర్, చిన్ని పెట్ బోర్డింగ్ సెంటర్ అనేది థర్డ్ బ్రాంచ్గా ఓపెన్ చేయడం జరిగింది ఈరోజు. సో దీంట్లో మీకు ఫెసిలిటీస్ ఏంటి అంటే, మీరు ఎవరైనా ఊరికి వెళ్తున్నారు లేదా ఎక్కడికైనా బయటకు వెళ్తున్నారు, వన్ అవర్ కానీ లేదా వన్ డే కానీ టూ టూ డేస్ కానీ వన్ మంత్ కానీ మన దగ్గర మీరు హాస్టల్ ఫెసిలిటీ ఉందండి. డాగ్స్ కానీ బర్డ్స్ కానీ క్యాట్స్ కానీ ఏదైనా మీ పెట్స్ ఏదైనా కానీ మాకు ఇస్తే మేము అది సేఫ్టీగా చూసుకొని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీకు సీసీ క్యామ్ రికార్డ్ కావాలన్నా మీకు ఇస్తాము. మీకు వీడియోస్, ఆ playing video, feeding video, food తినేది, దాని ప్లేయింగ్ వీడియోస్ ఇవన్నీ మీకు సెండ్ చేస్తాము. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మా పర్సన్స్ ఇక్కడే, దానికి ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ ఇక్కడే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇక్కడే ఉంటారు. సో మీకు ఏదన్నా హాస్టల్ పర్పస్ కావాలి అంటే మాత్రం మన చిన్ని పెట్ స్టోర్కి మీకు ఇంకా ఇప్పుడు దాకా లేదు. చాలామంది ఇప్పుడు దాకా మా కస్టమర్స్ చాలామంది అడుగుతూ ఉన్నారు. సో ఇప్పుడు వచ్చేసింది. సో దానికోసం మీరు ఎప్పుడైనా ఉండాలి, నెంబర్ వద్దులే అన్న. సో దీనికి కాంటాక్ట్ అవ్వాలి అంటే మీరు double seven double nine five double nine seven two nine ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. మా స్టాఫ్ మీకు డీటెయిల్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో what is what అని చెప్పి మీకు మొత్తం చెప్తారు.
అందరికీ నమస్కారం. జంతు ప్రేమికులకి ఒక చక్కటి సౌకర్యాన్ని తీసుకొచ్చాడు మా నవీను. నవీన్ పెట్స్ పేరుతో జంతు ప్రేమికులకి అందరికి కూడా కావాల్సిన జంతువులను సప్లై చేస్తూ గత నాలుగైదు సంవత్సరాలుగా మంచి వ్యాపారాన్ని సాగిస్తున్న నవీను ఈరోజు చిన్ని పెట్ బోర్డింగ్ సెంటర్ అని చెప్పి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. జంతు ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇళ్లలో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు జంతువుల్ని, వారి ప్రేమించే జంతువుల్ని తీసుకెళ్లే సౌకర్యం లేనప్పుడు ఇక్కడ ఏర్పాటు చేశారు చిన్న చిన్న గదులుగా ఏసీ రూములతో. ఇటు చూస్తుంటే మా చనిపోయిన వివేకానంద గుర్తొస్తున్నాడు, ఇదేందా మేము ఎప్పుడు చూడలా అని. ఇక్కడ జంతువులకి ఏసీ రూములు పెట్టున్నారు, మంచి సౌకర్యాలు. ఎవరైతే జంతువులు ప్రేమిస్తూ ఇంట్లో ప్రేమగా చూసుకుంటున్నారో దానికంటే ప్రేమగా చూసుకునేటట్టు నవీన్ ఇక్కడ సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా ఈరోజు నవీన్ గురించి చెప్పాలంటే ముఖ్యంగా యువత ఏదైతే ఉందో ఉద్యోగాలు రాలేదు అది రాలేదని వెయిట్ చేయకుండా స్వయం ఉపాధి స్కీములను ఎన్నుకొని వినూత్నంగా ఒక వ్యాపారాన్ని చేపట్టాలని చెప్పి గత ఐదు సంవత్సరాలుగా చూస్తున్నాను. ఇది నెల్లూరులో కూడా ఎవరు చేయని ఒక పెక్యులర్ బిజినెస్ అనుకోవచ్చు. ఆలోచనలకి పదును పెడితే సంపద సృష్టించవచ్చు అని చెప్పి ఈరోజు నవీన్ మనకి అందరికి కూడా నిరూపించారు. గత ఐదు సంవత్సరాలు కూడా ఎవరు ఇవ్వలేని జంతువుల్ని లైసెన్స్తో పాటు వాటి ఆహారాన్ని అయితే ఏమి ఇవ్వడమే కాకుండా ఈరోజు బోర్డింగ్ సెంటర్ ఏర్పాటు చేసి ఒక వినూత్న పథకానికి శ్రీకారం చుట్టాడు. ఈ వ్యాపారం విజయవంతంగా సాగాలి. యువతంతా కూడా దీన్ని ఇటువంటి వాటిని స్ఫూర్తిగా తీసుకొని సంపద సృష్టించే కార్యక్రమాలు స్టార్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అతను ఆర్థికంగా నిలదొక్కుకోవడమే కాకుండా ఒక పది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ విజయపదంలో ముందుకు తీసుకెళ్తున్నాడు. ఆర్థికంగా బాగా స్థిరపడాలని, మా నవీను బాగా సంపాదించి రాజకీయంగా కూడా మాకు మద్దతుగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.